హాయ్, హలో, నమస్తే. Welcome to my YouTube channel punnavlvlogs. ముందుగా ఫాలోవర్కి, సబ్స్క్రైబర్లకి అందరికీ నా నమస్కారాలు. ఈ ఈ ప్రతి ఒక్క వీడియో చూడాలి. నేను ఇంతకుముందు చెప్పినాను కదా, మంచి మంచి వీడియోలు వస్తాయని. నేనైతే ఇప్పుడు పూజకు వాడిన పువ్వులు చెట్లకి ఈ వాటర్ అంతా నేను ముందుగా నానబెట్టుకొని త్రీ ఫోర్ డేస్ అయినాక చెట్లకు పోస్తున్నాను. వేస్ట్ చేయకుండా మనము ఒక స్టోరు ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఈ ఇదంతా ఇట్లా వాటర్లో నానబెట్టుకొని ఇట్లా ఇట్లా లిక్విడ్ అంతా ఇట్లా వచ్చేస్తుంది. మనము ఈ లిక్విడ్ అంతా తీసుకొని ఈ చెత్త ఈ ముందు ఇదంతా ఇట్లా ఇట్లా తయారైపోతుంది మనకి. ఇందులో నుంచి లిక్విడ్ వచ్చేస్తుంది. ఈ ఒక్క లీటరు వాటర్కి ఇది ఇప్పుడు స్టోరేజ్ స్టోర్ అంతా స్టోరేజ్ అంతా ఇప్పుడు ఇట్లా జమ అయిపోయింది కదా, ఈ లిక్విడ్ అంతా ఇట్లా తయారైపోయింది. ఈ తయారైన లిక్విడ్ను నేను ఇట్లా ఇప్పుడు ఈ బకెట్లో పోసుకొని ఒక్క లీటర్కు నాలుగు లీటర్ల వాటర్ పోయాలి. ఈ ఒక్క లీటర్ లిక్విడ్కి నాలుగు లీటర్ల వాటర్ పోస్తే ఇందులో నేను వాటర్ పెట్టుకున్నాను. ఇప్పుడు నాలుగు లీటర్ల వాటర్ మనం కలుపుకోవాలి. అప్పుడే కానీ మనకి చెట్లు అనేది మంచిగా పువ్వులు బాగా వస్తాయి. పూల చెట్లకు కానీ, కాయ చే కాయ కాయలు కాయడం చెట్లకు కానీ, మనం ఆకుకూరలకు కానీ, పూలు పూయడము పూలు పూసే చెట్లకు కానీ, మందారం చెట్లకి, మన మల్లె చెట్లకి బాగా పూలు పూస్తాయి. గులాబీ చెట్లకైతే ముఖ్యంగా గులాబీ చెట్లకి చాలా బాగా పనిచేస్తుంది. నేను ఇప్పుడు మూడు లీటర్ల వాటర్ తీసుకున్నా. అయితే ముందుగా నానబెట్టుకున్న పూలు, పూజకు వాడిన పువ్వులు వేస్ట్ చేయకుండా తీసేయకుండా మనం ఇట్లా డబ్ ఇట్లా బకెట్లో స్టోర్ చేసుకొని త్రీ ఫోర్ డేస్ ఉంచుకొని మనము ఈ అంతా మల్టీ అయిపోయినాక దాన్ని తీసి మనము స్టోరేజ్ వాటర్ అంతా తీసుకొని ఈ పూల ఇప్పుడు పూల చెట్లకు పోస్తే పూలు మాత్రం మంచిగా చాలా బాగా పూస్తాయి. నేను ఇప్పుడు పోస్తున్నా చూడండి. ఇగో ఇది గులాబీ చెట్టు, గులాబీ పూలు అయితే బాగా వస్తాయి.
కనకాంబరాలు కానీ, గులాబీలు కానీ, మందారాలు కానీ మనము ఇట్లా వాటర్ పోసుకోవచ్చు. ఎందుకంటే ఈ పూల వాటర్ చాలా బాగా పనిచేస్తుంది. మనం వేస్ట్ చేయకుండా పారేయకుండా దీన్ని ఇట్లా స్టోర్ చేసుకోవచ్చు. ఇక మందారం చెట్టు అన్నాను కదా, ఇక్కడ ఉంది మందారం చెట్టు. పూలు మాత్రం చాలా బాగా పూస్తాయండి. పూలు ఇట్లా పోస్తాయి. పూలు పూసే చెట్టుకు, కాయ కాసే చెట్టుకు, ఏ చెట్టుకైనా మనం ఇట్లా ఈ లిక్విడ్ ఇచ్చుకుంటే చాలా బాగా పనిచేస్తుంది. నేను ఇప్పుడు ఈ వేస్టేజ్ అంతా తీసి కిచెన్ వేస్ట్లో వేస్తున్నాను. ఇది మళ్ళీ ఏం చేయాలని డౌట్ రావచ్చు మనకి. ఇదంతా తీసి ఇందులో స్టోర్ చేస్తున్నాను. మళ్ళీ ఇది కిచెన్ వేస్ట్లో కలుపుకోవచ్చండి మనము. ఓన్లీ వాటరే వాడుకోవాలి. ఇదంతా మళ్ళీ మనము మనం కూరగాయల వే అది తొక్కలు కానీ, మళ్ళీ మనం ఆకుకూరలు కట్ చేసింది వేస్టేజ్ అంతా ఉంటుంది కదా, కిచెన్ వేస్ట్. అప్పుడు మళ్ళీ సాయిల్లో మనం కలుపుకుంటే అప్పుడు కిచెన్ వేస్ట్ తయారవుతుంది. అందులో ఒక మొక్క పూల మొక్క పెట్టినాం అనుకో, మనకు చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఇది ఒక నా మూడు లీటర్లు ఉంటుంది, మూడు నుంచి నాలుగు వరకు ఉంటుంది. ఇది మొత్తం ఇందులో వేసేసుకుంటున్నా. పది లీటర్ల బకెట్, ఒక పది లీటర్లు పోసుకోవాలి మనం. ఒక ఐదు లీటర్ల లిక్విడ్కు పది లీటర్ల నీళ్ళు పోసుకుంటే మంచిగా సరిపోతుంది. నేను ఇప్పుడు ఇది అన్ని చెట్లకు ఇస్తాను. ఇంకో ఇట్లా ఎండు పూలు ఉంటాయి కదా, ఈ ఎండు పూలు అన్నీ ఇట్లా పడేయకుండా, ఇట్లా వేస్ట్ చేయకుండా ఇట్లా డబ్బాలో స్టోర్ చేసుకొని ఒక త్రీ ఫోర్ డేస్ వాటర్లో ఉంచుకోవాలి. ఇది మళ్ళీ ఇంకొకసారికి వస్తుంది. కనకాంబరం చెట్లకు, గులాబీ చెట్లకి, మన పూలు పూసే చెట్టుకు ఏ మొక్కకైనా మనం ఇచ్చుకోవచ్చు.
ఇప్పుడు ఇప్పుడు మందారాలు ఇప్పుడు ఇప్పుడు వస్తున్నాయండి, ఇప్పుడు పూస్తున్నాయి మందారాలు. ఇన్ని రోజులు అయితే పువ్వులే పూయలేదు. నేను ఇప్పుడు ఇట్లా లిక్విడ్ ఇస్తుంటే పూలు వస్తున్నాయి మంచిగా. ఎక్కువ పోయని అవసరం లేదు, ఒక ఒక లీటర్ వాటరు ఒక నాలుగు చెట్లకు పోసుకోవచ్చు మనం. ఇక్కడ కూడా బ్రహ్మకమలం ఉంది, ఇక్కడ కూడా ఇది మల్లె చెట్టు అండి. ఇది అంతా కట్ చేసినాం కదా మేము, కట్ చేసినాక ఇలా వచ్చింది చెట్టు. ఇక్కడ బ్రహ్మకమలం చెట్టు ఉంది, దీంట్లో పోస్తున్నాము. పూల చెట్టుకు ఏ చెట్టుకైనా మనం పోసుకోవచ్చు. ఇక్కడ కూడా కనకాంబరం చెట్టు ఉంది, అరటి చెట్టు ఉన్నది, సత్యనారాయణ చెట్టు. ఇక డ్రాగన్ ఫ్రూట్స్ చెట్టు కూడా నేను పోస్తున్నాను. ఈజీగా ఇట్లా పోసుకోవచ్చు అండి, మనం వేస్ట్ చేయకుండా పూల మొక్కలకు అన్నిటికీ ఇచ్చుకోవచ్చు. ఇక్కడ చూశారు కదా ఈ వీడియో. ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నా. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నా. అయితే పూల మొక్కలు, పూలు మనం వాడిన దేవుడికి పూజకు వాడిన పూలన్నీ వేస్ట్ చేయకుండా మనం ఇలా స్టోర్ చేసుకొని వాటర్లో కలుపుకొని మనం త్రీ ఫోర్ డేస్ ఉంచుకుంటే అవి మంచిగా ఫర్మెంట్ అయిపోతాయి. ఫర్మెంట్ అయినాక తర్వాత మనం అవి తీసి మంచిగా పూల మొక్కలకు వాడుకోవచ్చు. మీరు కూడా ఇలా చేయండి, ఇలా చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నా నమస్కారాలు.